రేపు శుక్రవారము అలానే అమావాస్య కూడా మనకి కలిగి వస్తుంది కదండి. శుక్రవారం అమావాస్య రోజున మనం మర్చిపోకుండా ఉప్పు అలానే తమలపాకు ఒక్క నిమ్మకాయతో ఈ పరిహారాన్ని చేయండి. ఇంకా మీ ఇల్లంతా కూడా నాలుగు వైపుల నుంచి డబ్బు దూసుకు వస్తుంది. ఇంట్లో ఉండేటువంటి దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. సిరి సంపదలు అనేవి మనకి కలుగుతూనే ఉంటాయి. సుఖశాంతులు అనేవి మనకి లభిస్తూ ఉంటాయి. శుక్రవారం అమావాస్య లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజండి. అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవిని భక్తిగా, శ్రద్ధగా, నమ్మకంతో మనం గనక పూజించినట్లయితే చాలండి, మనకు లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా కలుగుతుందండి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకు లభించాలి అంటే మర్చిపోకుండా శుక్రవారం రోజున ఈ చిన్న పరిహారాన్ని కనుక మనం చేసినట్లయితే చాలా విశేష ఫలితం కలుగుతుంది. ఈ పని చేయడం వల్ల డబ్బు రాకుండా ఉండేటువంటి చెడు శక్తులు తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మిమ్మల్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ సంపద అంతా కూడా అంతకంతా పెరిగిపోతుంది. అలానే లక్ష్మీదేవి మిమ్మల్ని కరుణించడమే కాకుండా మిమ్మల్ని అధిక ధనవంతులుగా మారుస్తుందండి. శుక్రవారం పూట లక్ష్మీదేవిని పూజించినట్లయితే ఎంతో పుణ్యం కలుగుతుంది. కాబట్టి శుక్రవారంతో అమావాస్య కలిసి వస్తే ఆ రోజున లక్ష్మీదేవిని పూజించినట్లయితే మరి అద్భుతాలు జరుగుతాయండి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభించి కష్టాలనేవి తొలగిపోయి, కష్టాల నుంచి విముక్తి కలిగి దరిద్రాలన్నీ తొలగిపోయి సకల సంపదలు కలుగుతాయండి. రేపు ఎంతో శక్తివంతమైనటువంటి శుక్ర అమావాస్య. ఈ అమావాస్యని ఏరువాక అమావాస్య అని కూడా పిలుస్తూ ఉంటారు. దీన్ని జ్యేష్ఠ అమావాస్య అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఈ అమావాస్య రోజున ఈ దీపాన్ని అంటే ఈ ప్రత్యేక దీపాన్ని వెలిగించిన లక్ష్మీదేవి ఖచ్చితంగా మనల్ని అనుగ్రహిస్తుందండి. ఆ దీపం ఏంటండి అంటే, అలానే ఆ దీపాన్ని ఏ నియమనిష్టలతో కనుక వెలిగించాలి అనేది మనం తెలుసుకుందాం. ముందుగా రేపు శక్తివంతమైనటువంటి శుక్రవారంతో కలిసి వచ్చినటువంటి శుక్ర అమావాస్య సూర్యోదయానికంటే కూడా ముందు నిద్రే లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలండి. సూర్యోదయానికంటే ముందు నిద్ర లేవటం వలన సకల దేవతానుగ్రహం మనకి కలుగుతుంది. సంపద, ఐశ్వర్యము, సౌభాగ్యము ఖచ్చితంగా పెరుగుతాయి. అంతేకాదు, శుక్రవారం రోజు సూర్యోదయం కంటే ముందే మనం నిద్ర లేగవాల్సి ఉంటుందండి. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు కల్లు ఉప్పును, చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసి ఇంటిని శుభ్రం చేయాలండి. ఆ విధంగా చేయడం వల్ల ఇంటిలో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. చెడు బ్యాక్టీరియా అంతా తొలగిపోయి పచ్చకర్పూరం వల్ల ఇల్లంతా కూడా మంచి సువాసన వస్తుంది. ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది అక్కడ క్రియేట్ అవుతుందండి. అలానే ఇంటి ముందు శుభ్రం చేసి అందమైన ముగ్గులను పెట్టాలి. సింహద్వారానికి ఇరువైపులా కూడా బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గులు వేయాల్సి ఉంటుంది. గడపను కూడా శుభ్రంగా కడుక్కొని నిండుగా పసుపును రాసి, అంటే పసుపును రాసుకుని తరువాత బియ్యం పిండి అలానే కుంకుమ, పసుపు కుంకుమ మూడింటితో అలంకరించుకోవాలి. తర్వాత ఇంటి గుమ్మాన్ని పరిశుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత తలంటు స్నానం చేసుకోవాలి. స్నానం చేసేటువంటి నీటిలో గుప్పెడు కల్లు ఉప్పును, 5 వేప ఆకులను వేసుకుని నమో నారాయణాయ అనే నమః అని స్నానాన్ని ఆచరించి స్నానానంతరం పసుపు రంగు, ఆకుపచ్చని, ఎరుపు రంగు వంటి దుస్తులను ధరించాల్సి ఉంటుందండి. ఆ తర్వాత లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి ఈ రంగు దుస్తులను ధరించి పూజ గదిని శుభ్రంగా చేయాల్సి ఉంటుంది. పూజ గదిలో దీపాన్ని వెలిగించాలి. పూజ గదిలో దీపాన్ని ఏ విధంగా అయితే వెలిగించాలి అంటే ముందుగా ఒక తమలపాకును లేక రావి ఆకును తీసుకుని శుభ్రంగా కడిగి తరి లేకుండా తుడిచి తరువాత ఆ ఆకు పైన 2 మట్టి ప్రమిదలను లేక వెండితో చేసినటువంటి ప్రమిదను, ఆవు నేతిని, నువ్వుల నూనెను పోసి దీపాన్ని వెలిగించాల్సి ఉంటుంది. ఆ విధంగా వెలిగించిన తర్వాత అందులో కొద్దిగా పచ్చకర్పూరము, యాలకులు వేయాల్సి ఉంటుంది. ఈ విధంగా వేసి వెలిగించినటువంటి దీపం లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అలానే ఈ అమావాస్య రోజున వేప చెట్టును తాకిన వేప చెట్టు దగ్గర, రాగి చెట్టు దగ్గర అయినా సరే ఒక దీపాన్ని వెలిగించాలండి. ఈ విధంగా పితృదేవతలను తలుచుకుని వారి పేరు పైన అన్నదానాలు చేసి వారికి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలను వండి నదిలో వదిలివేసి మిగిలిన ఆహారాన్ని కాకులకు, కుక్కలకు పెట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా పెట్టడం వలన ఏంటంటే మనకి పితృదోషాలు తొలగిపోతాయి, పితృదేవతల అనుగ్రహం అనేది మనకి లభిస్తూ ఉంటుంది. అంతేకాదండి, ఈ అమావాస్య రోజున ఒక్క రూపాయి దానం చేసినా కూడా కోటి రూపాయలు దానం చేసినటువంటి పుణ్యం లభిస్తుంది. మరి శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున ఏ పూజా పరిహారం చేసినా మనకి అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇంటి సింహద్వారానికి ఎర్రని వస్త్రాలలో ఒక కొబ్బరికాయను, గుప్పెడు కల్లు ఉప్పును, ఒక చిల్లర నాణాన్ని, చిటికెడు పసుపు, కుంకుమ, కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేసి దానిని మూటలాగా కట్టి ఆ మూటను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి నమస్కారం చేసుకుని కష్టాలన్నీ తొలగిపోవాలి అని చెప్పి వేడుకుని తరువాత ఆ మూటను మీ ఇంటి గుమ్మానికి కట్టుకోవాలండి. అలాగే ఒక బాగా పండిన నిమ్మకాయను తీసుకుని నిమ్మకాయకి ఒక మేకును గుచ్చి ఆ మేకుతో ఈ ఇనుము శనిరానికి శనివిశ్వరునికి ఇష్టం కాబట్టి దానితో దిష్టిని కనుక చేసినట్లయితే ఖచ్చితంగా దిష్టి దోషాలు తొలగిపోతాయి. అలా మనం లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి దీపాన్ని వెలిగించాల్సి ఉంటుంది. ఈ విధంగా దీపంలో యాలకులు, నువ్వుల నూనె లేక మనం ఆవు నేతిని వేస్తే ఇంకా శ్రేష్టంగా ఉంటుంది. అలానే కర్పూరాన్ని వేసి దీపాన్ని వెలిగించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం మనకి కలుగుతుందండి. అంతేకాదండి, మన జీవితంలో ఉండేటువంటి కష్టాలు తొలగిపోతాయి. దీపం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ప్రతి శుక్రవారము అలానే ప్రతి నిత్యము కూడా దీపారాధన చేయాల్సి ఉంటుంది.
ఈ దీపారాధన వల్ల కష్టాలన్నీ తొలగిపోతాయి. దీపారాధన వల్ల సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మన హిందూ ధర్మాల ప్రకారం ఒక్కొక్క రకం ఉన్నట్టు ఒక్కొక్క దీపారాధన ఒక్కొక్క రకమైనటువంటి సమస్యలను తొలగిస్తూ ఉంటుందండి. అలానే దీపాన్ని తప్పకుండా వెలిగిస్తూ ఉండాలి, వెలిగించాలి కూడా. దీపం అనేది శాస్త్రపరంగా కూడానే కాకుండా సైన్స్ పరంగా కూడా మేలును చేస్తున్నటువంటిదిగా చెప్పబడుతుంది. ఎందుకంటే దీపం వెలిగించినప్పుడు వచ్చేటువంటి పొగ మన చుట్టుప్రక్కల ఉన్నటువంటి మనం పీల్చి వదిలేసినటువంటి కార్బన్ డయాక్సైడ్ని పొగ రూపంలో బయటకు పంపించి మన చుట్టూ ఉన్నటువంటి గాలిని శుద్ధి చేస్తుందండి. అందుకే దీపం అనేది శాస్త్రపరంగాను సైన్స్ పరంగా కూడా ఎంతో గొప్పదిగా ఉపయోగపడుతుందని చెప్పబడుతుంది. దీపాన్ని వెలిగించిన తర్వాత సాయంత్రం 6 గంటల నుంచి 6:30 నుంచి 7:30 లోపు తమలపాకు, ఉప్పు, రావి ఆకు ఈ పరిహారాన్ని చేసి చూడండి. పరిహారం ఎలా చేయాలండి అంటే ముందుగా ఒక 4 శుభ్రమైనటువంటి రావి ఆకులను తీసుకోవాలి, లేక తమలపాకులు తీసుకోవాలి. వీటిని లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ఈ ఆకులంటే దైవానికి సంబంధించినవి, దైవశక్తులు కలిగి ఉన్నటువంటివి కాబట్టి అమావాస్య రోజుల్లో రావి ఆకులకి ఇంత శక్తి ఎక్కువగా వస్తుందండి. రావి ఆకు దీపం అంటే విష్ణు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఈ రావి ఆకులను 4 తీసుకొని అందులో గుప్పడు గుప్పడు రాళ్ల ఉప్పును పోయాలండి. రాళ్ల ఉప్పును పోసి అంటే ముందుగా 4 రావి ఆకులను మన ఇంటి హాల్లో 4 దిక్కుల్లో కూడా పెట్టాలండి. హాల్ కాకపోతే బెడ్రూమ్లో అయినా సరే పెట్టుకోవచ్చు, కానీ ఎక్కువగా చెడు హాల్లోనే ఉంటుంది. ఎందుకంటే మనం బయటికి వెళ్ళడం, ఇంట్లోకి రావడం హాల్ నుంచే జరుగుతుంది కదండి. మనం ఎక్కడ బయట ఎక్కడో తిరిగి ఇంట్లో పనులు చేసుకుని ఇంట్లోకి అడుగు పెట్టినప్పుడు ఏంటంటే బయట మనం తిరిగే సమయంలో అంటే బయట మనం ఏదైనా పని పైన ఉన్నప్పుడు ఆ చెడు గాలి లేక చెడు క్రిములు అనేవి ఏదైనా సరే మనల్ని కాళ్ళకి తాకి కాళ్ళ నుంచి ఇంట్లోనికి దుష్టశక్తి కానీ నెగిటివ్ ఎనర్జీ, చెడు గాలి, బ్యాక్టీరియాస్ ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి కదా. ఆ నెగిటివ్ ఎనర్జీ కూడా మన ఇంట్లో అడుగు పెట్టగానే మొదటిగా కాలు ఎక్కడైతే మోపుతామో అక్కడ చెడు అనేది ఎక్కువగా ఉంటుంది. అందువలన హాల్లో మనకి ఎక్కువ చెడు శక్తి అనేది ఉంటుందండి. అందువలన హాల్లోనే మనం ఈ పరిహారం చేయడం అనేది ఉత్తమ ఫలితం ఇస్తుంది. హాల్లో 4 దిక్కుల్లో కూడా రావి ఆకులను పెట్టాలి. ఈ రావి ఆకులను పెట్టి ఆకుల పైన ఉప్పును గుప్పుడు గుప్పుడు పోయాల్సి ఉంటుంది. ఆ విధంగా పోసి ఉప్పు పైన బాగా పండిన 4 నిమ్మకాయలు తీసుకుని ఆ 4 భాగాలుగా కట్ చేయాలండి. అంటే ఫ్లవర్ లాగా మనం గుత్తి వంకాయ కట్ చేస్తాం కదా, ఆ విధంగా కట్ చేయాల్సి ఉంటుందండి. అలా కట్ చేసిన నిమ్మకాయను కూడా ఉప్పు పైన పెట్టాలి. ఆ నిమ్మకాయలో పసుపు కుంకుమ నిండుగా నింపేసి అందులోని లవంగాలను కూడా పెట్టాల్సి ఉంటుంది. అంటే మనం గుత్తి వంకాయ కూరలో స్టఫ్గా ఎలా పెడతామంటే మనం గుత్తి వంకాయలు పెట్టినట్లుగా ఆ నిమ్మకాయల్లో కూడా పెట్టాలండి. అలా పెట్టేసి పసుపు, కుంకుమ, పచ్చకర్పూరము, 4 నిమ్మకాయలు ఉప్పు పైన వేయాలి. ఈ విధంగా వేయడం వల్ల ఏంటంటే ఇంట్లో చెడు గాలిని ఉప్పు లాగేస్తుంది. చెడు గాలి నెగిటివిటీని కర్పూరం తొలగించి శుభ్రంగా, శుద్ధిగా, సువాసనాభరితంగా ఇల్లును ఉంచుతుందండి. అందువలన లక్ష్మీదేవి ఇంట్లోకి త్వరగా ఆకర్షితురాలవుతుంది. అందువలన ఈ పరిహారం తప్పక మర్చిపోకుండా రేపు శుక్రవారము అమావాస్య రోజున సాయంత్రం 6:30 నుంచి 7:30 లోపు చేయండి. అదేవిధంగా మనం ఉత్తర దిక్కు అనేది అలాగే ఈశాన్య అనేది లక్ష్మీ స్థానంగా పరిగణించబడుతుందండి. ఆ స్థానంలో దీపాన్ని వెలిగించడం వలన ఏంటంటే కష్టాలు తొలగిపోయి, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం అనేది కలుగుతుంది. అందువల్ల ఈ శుభకరమైన స్థానాల్లో మనం ఎప్పుడైనా సరే అండి, ముఖ్యంగా మనం కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో ఆ ప్రదేశాలలో దీపాలు వెలిగించడం వలన ఏంటంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, ధనవర్షం కలుగుతుంది, ధనలక్ష్మి, కుబేరస్వామి అనుగ్రహం అనేది కలుగుతుంది. అలా దీపాన్ని మనం ఉత్తర దిక్కున, ఈశాన్యం దిక్కున తప్పకుండా సాయంత్రం పూట వెలిగించాలండి. మరి ఉప్పుని ఎప్పుడు తీయాలి అంటే మళ్ళీ అమావాస్య అయిన నెక్స్ట్ డే అంటే సాటర్డే మార్నింగే దాన్ని తీసేసి 4 దిక్కుల్లో ఉండేటువంటి ఉప్పు, రావి ఆకులు పూర్తిగా తీసి ఒక కవర్లో వేసి దాన్ని ఎవరు తొక్కని ప్లేస్లో వేయాలండి. ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది, ఇంట్లో ఉండేటువంటి దరిద్ర దేవత వెళ్ళిపోతుందండి. ఇదండి ఈరోజు ఇంత శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున రావి ఆకు అలాగే ఉప్పుతో ఏం పరిహారం చేయాలి, ఏ దీపం వెలిగించాలి అనేది చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీరు కనుక కొత్తగా వాచ్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.